ఈసారి దివాళీకి అయితే మనం 139 నుంచి సారీస్ ఆఫర్లో వేస్తున్నాము. ఇంకా ముక్కల చీరలు 85 రూపాయల నుంచి వేస్తున్నాము. చాలా స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. మీరు ఒకటే నా రిక్వెస్ట్, ఈసారి ఎవరు ఊడదీయొద్దు దయచేసి. పోయినసారి ఓపెనింగ్కి చేసిన రచ్చ అయితే మామూలుగా లేదు. దానివల్ల మేము ఇప్పుడు కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నాము. ఎవరు ఊడదీయద్దు దయచేసి. నెక్స్ట్ వచ్చేసి మీకు చాలా ఆఫర్లు ఉన్నాయి. ఈ నెల 10, 11, 12న ఆఫర్ అయితే మేము చాలా వేస్తున్నాము. డ్రెస్సుల్లో కానీ, శారీస్లో కానీ, ఇంకా ఫ్యాన్సీ శారీస్లో, ఆన్లైన్ శారీస్లో, బెనారస్ శారీస్లో కానీ చాలామంది లేక ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ అవే పార్సిల్స్ చూశారు కదా. ఇవన్నీ మనకి ఆఫర్ వేయడానికి రెడీగా పెడుతున్నాం మేము. ఇంకా 5 డేస్ టైం ఉంది. మీరు సేవ్ చేసుకోండి, మీ క్యాలెండర్లో, మీ ఫోన్లో అలారం పెట్టుకోండి. ఈ నెల 10, 11, 12న ఫుల్ స్టాక్ అవైలబుల్. కానీ కొంతమంది దొరకట్లేదు, అలా ఇబ్బంది అవుతుంది. మీరు దాన్ని కొద్దిగా మాకు ఇచ్చేయాలి, మీరు సపోర్ట్ చేయాలి. మొన్న అలాగే జరిగింది, చాలా మందికి స్టాక్ దొరకలేదు, ఆఫర్ అయితే చాలా మంది మిస్ అయ్యారు. ఈసారి మాత్రం అలా ఉండదు. దానికి డబల్ రెడీ చేసాం మేము పార్సల్స్. ఇక్కడ, ఇంకా లోపల, ఇంకా అక్కడ కూడా చేసాం, రెడీ చేసాం చూడండి మీరు.